హాయ్ అండి, చూడండి ఈ బ్లౌజును మనం సాదా కటింగ్ చాలా సింపుల్గా అంటే చాలా సింపుల్గా అండి. సో మనకు ఒక సిస్టర్ అయితే అడిగింది, నిదానంగా కట్ కట్ చేయండి అర్థమవుతుంది అని చెప్పి అన్నారు. సో సిస్టర్ మీకోసము చాలా చాలా క్లారిటీగా ఉంటుందండి. సో వీడియో చూడండి. మనకైతే ఈ విధంగా కూర సైడ్ బట్టి ఇలాగా ఓపెన్ది మనకు ఆపోజిట్ వేసుకోవాలి. ఓ జాయింట్ మన దిక్కేసుకొని అది బ్లౌజ్కు సైడ్లో అటు చివర్లో ఇటు చివర్లో పట్టుకొని ఏడికైతే వచ్చిందో ఆడికి ఇలాగ కటింగ్ అయితే చేసుకోవాలి. చూడండి ఈ మడతను మళ్ళీ ఇలాగా ఓపెన్ చేసి ఇలాగ మడత వేసుకొని చూడండి, సాదా బ్లౌజ్ ఇది, క్రాస్ కటింగ్ కాదు. చూడండి ఇలాగ సమానం కోసలన్నీ కూడా ఇట్లాగా చూడండి, సైడ్లు అంతా నీట్గా క్లాత్ అంతా ఒక్క లెవెల్ రావాలి. చూడండి ఇలాగా ఇలాగా నీట్గా అనుకోవాలండి. ఇప్పుడు మనం ఇలా నీట్గా అనుకోవాలి. కొంచెం మడతలు అయితే ఎక్కువ వచ్చినాయి, వాళ్ళైతే గట్టిగా కట్టి పెట్టారండి పీసులను. నాకు ఇస్తూ లేదు, నో ప్రాబ్లం. ఇక్కడ కొసలు ఎక్కువ ఉన్నాయి, కొంచెం మనం చక్కగా నీట్గా చేసుకోవాలి కింది సైడు. చూడండి ఇలాగా. ఇప్పుడు మనకు ఆది బ్లౌజు బ్యాక్ పార్ట్ సైజు చూసుకోవాలి. చూడండి బ్యాక్ పార్ట్ అంటే మనకు కుట్టు ఎక్కడి వరకు ఉందో, కుట్టు పైన క్లాత్ ఏడు వరకు ఉందో ఆడి వరకు, కింద కుట్టుకు మీద కుట్టుకు వదులుకొని ఇగో ఇలాగ చూడండి మడత ఇలాగ వేసుకోవాలి. ఓన్లీ మనకు బ్యాక్ పార్ట్ మందమే బ్యాక్ సైడ్ ఉంచుకొని మిగిలిన క్లాత్ అంతా కూడా ముందు వైపుకు వచ్చేలా చూసుకోవాలి. ఒకవేళ బ్యాక్ పార్ట్ తక్కువ ఎక్కువ వచ్చినా సవరించుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఇలాగ చూస్తున్నాను కదా, ఇలాగా కొంచెం తక్కువ వచ్చింది బ్యాక్ పార్ట్, మళ్ళీ జరిపి పెడుతున్నాను. అంటే ముందు పార్ట్ మీదికి పోతుంది, బ్యాక్ పార్ట్ కిందికి ఇట్లా జరుపుకోవాలి, సరి చేసుకోవాలి. మనకు బ్యాక్ పార్ట్ అంతే ఉండాలి వెనక సైడ్. వాళ్ళు ఎక్కువ తక్కువ ఎక్కువ పెట్టమంటే ఎక్కువ, తక్కువ పెట్టమంటే తక్కువ, కానీ వాళ్ళు చెప్పింది సేమ్ దానంతే పెట్టమన్నారు కాబట్టి నేను దానంతే పెడుతున్నాను. చూశాను, మళ్ళీ కదిలాను కదిలిచ్చాను కదా, జరిపాను కదా, మరి సేమ్ దానంతా ఉందా లేదా అని చూశాను. చూసినాకనే ఇప్పుడు చూడండి మనం షేప్ బెల్ట్ తీసుకోవాలి. షేప్ బెల్ట్కు షేప్ తీసుకోవాలి. ఇక్కడ చూడండి మనకైతే ఆది బ్లౌజ్కు ఉంది కదా, దాన్ని బట్టి ఇలాగా చూసుకొని ఇలాగా చక్కగా ఇలాగా బాగా పెద్ద కట్ చేసుకోవద్దండి. మనకు రెండు ఇంచులు మా మస్తులు సరిపోతుందండి ఎవరికైనా కూడా. చూడండి ఇక్కడ కప్పు చూశాను, తర్వాత ముందు గల్ల చూశాను. ఒక హాఫ్ ఇంచు పైకి వచ్చేలా చూసుకోవాలి మనం. ఇక్కడ గల్లగా కొలత బట్టి చూస్తాం కదా, కుట్టు కుదురుకొని హాఫ్ ఇంచు మనకు అది బ్లౌజ్ అని పెట్టేది కొంచెం హాఫ్ ఇంచు పైన ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే ఆ రౌండ్లో అది సరిపో
చూడండి ఇలాగా మనము ఇప్పుడు బ్యాక్ కూడా వెనకాల నెక్ కూడా అలా చూసుకోవాలండి,
కింద కుట్టుకు మీద కుట్టుకు. చూడండి ఇలాగా ఒక్క హాఫ్ ఇంచు ఎక్కువ పెట్టుకున్నాం చూసావా. అప్పుడు మనం రౌండ్ తింపింది అందులో కలిసిపోతుంది అన్నమాట. చూడండి ఇలాగా మీకు ఇలాగ చేస్తలేదంటే మార్క్ చేసుకున్నా పర్వాలేదండి, మార్కులు చేసుకున్న పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు చేస్తూ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. చూడండి, మనం షోల్డర్ షోల్డర్ కొలుసుకున్నాం కదా, భుజం ఎంత ఉందన్నది కొలుసుకొని ఆ ఎక్స్ట్రా ఉన్నది ఆ కాడ నుంచి కుట్టుకు అటు కుట్టుకు ఇటు కుట్టుకు వదులుకొని అయితే మనం కట్ చేసాము చంక డౌను. ఇక్కడ సైడ్లు కూడా చూసాను నేను, కొంచెం అంత ఎక్కువ ఉంది, దాన్ని ఈ విధంగా రౌండ్ తిప్పేస్తాను. ఇప్పుడు కర్వ్ అనేది కూడా ఇలాగ తీసేసుకోవాలి. చూడండి, ఇలాగా ముందు పాటు ఓపెన్ చేశాను. ఎంత సింపుల్గా కట్ అయింది చూడండి. ఇది సాదా బ్లౌజు. సో క్రాస్ కటింగ్ కూడా అలాగే, కాకపోతే ఇది ఈ షోల్డర్ అంటే భుజాలు కటింగ్ ఉండి దానికి క్రాస్ కటింగ్ భుజాలు కటింగ్ ఉంటాయి, ఎటు పాట అటే కటింగ్ ఉంటుంది. చాలా ఈజీగా ఉంటాయండి. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను నా ఛానల్ ముందు నడిపిస్తారని ఆశిస్తున్నాను. ఇంకో వీడియో కూడా ఇంకా స్లోగా పెడతా సిస్టర్ మీకోసం అయితే. ఇది మీకు అర్థమైనట్టయితే కామెంట్ చేయండి. ఒకవేళ ఇంకా కాలేదు అని అంటే నేను ఇంకా ఇంకో వీడియో కూడా పెడతానండి. చూడండి, హ్యాండ్స్ మనం ఇలాగా రౌండ్ అని తీసి కరువు తిప్పేసుకొని చిన్న కట్స్ అయితే పెట్టాం కదా సెంటర్ పాయింట్కు హ్యాండ్స్కు. ఇక్కడ మనం అందులోనే షేప్ బెల్ట్ కూడా వెళ్ళినాయి పైన వైపు. ఇక్కడ పొడవు చూస్తున్నాను, అక్కడ ఏముంది ఇంచు పంపకం పట్టికైతే తీసుకున్నాను, అందులోనే కూర అది వస్తుంది. ఇక్కడ లూజు హైన్ లూజు ఇలాగా సైడ్లు చూసుకొని ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా కట్ చేస్తాం. ఈ విధంగా చక్కని ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుందండి. సో ఒకటే కస్టమర్ ఐదు బ్లౌజులు అయితే ఐదు బ్లౌజులు ఇచ్చారండి. ఇంకా ఒకటి పటాపట్ కుట్టేయాలి, వాళ్ళకైతే అవసరం ఉందన్నారు. వాళ్ళే చాలా రోజులకి ఇచ్చారు కానీ అర్జెంట్ అని చెప్పారు. Okay friends, like, share and subscribe.